ఉప రాష్ట్రపతి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఎన్డీఏ అభ్యర్థికి వైసీపీ మద్దతు ఇవ్వడంపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నట్టే కానీ వాస్తవానికి మోదీ పక్షమేనని వైసీపీ మరోసారి నిరూపించుకుందన్నారు. అవినీతి కేసుల భయంతోనే జగన్ మళ్లీ బీజేపీకి దాసోహం అన్నారని షర్మిల ఆరోపించారు. 5 ఏళ్లుగా ప్రజల సంపదను దోచుకున్న వైసీపీ ఇప్పుడు దాచుకోవడానికి బీజేపీకి జై కొడుతోందని ఆమె విమర్శించారు. జగన్ అసలు రూపం బయటపడిందని, ముసుగు తొలగిపోయిందని షర్మిల వ్యాఖ్యానించారు. బీజేపీకి వైసీపీ బి టీం అన్నది ఈ నిర్ణయం ద్వారా మరోసారి రుజువైందన్నారు. మోదీకి జగన్ దత్తపుత్రుడేనన్న నిజం రాష్ట్ర ప్రజలకు ఇప్పుడు మరింత స్పష్టమైందని ఆమె ధ్వజమెత్తారు. అవినీతి కేసుల నుండి తప్పించుకోవడానికి ఢిల్లీలో మోడీతో స్నేహం పెంచుకున్నారని, ప్రజాస్వామ్యాన్ని రక్షించే బాధ్యతల గురించి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదని షర్మిల మండిపడ్డారు. చంద్రబాబు, జగన్, పవన్ ముగ్గురు మోదీ తొత్తులేనని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీ, జనసేన తెర మీద పొత్తు పెట్టుకున్న వైసీపీ మాత్రం అక్రమంగా తెర వెనుక పొత్తు కొనసాగిస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో కూటమి పక్షాలపై కుస్తీ ఆడుతూ ఢిల్లీలో మాత్రం బీజేపీతో మతపిచ్చి స్నేహం పెంచుకుంటున్న వైసీపీ దుర్మార్గాన్ని ప్రజలు గమనించాలన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ నిలబెట్టిన ఆర్ఎస్ఎస్ వాదికి మద్దతు ఇవ్వడం వైసీపీకి సిగ్గుచేటని షర్మిల వ్యాఖ్యానించారు. దేశవ్యాప్తంగా ప్రతిపక్షాలు రాజకీయాలతో సంబంధం లేని ఒక తెలుగు బిడ్డను న్యాయ నిపుణుడిగా అభ్యర్థిగా నిలబెట్టిన వైసీపీ మాత్రం ప్రజాస్వామ్యాన్ని పక్కన పెట్టి బీజేపీ వర్గానికే మద్దతు ఇస్తోందని విమర్శించారు. మోదీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న, రాజ్యాంగాన్ని కూనీ చేస్తున్న వైసీపీ మాత్రం నోరు విప్పలేదని ఆమె నిప్పులు చెరిగారు. తెలుగు ప్రజలకు చేసిన ఈ ద్రోహంపై వైసీపీ సమాధానం చెప్పాలని షర్మిల డిమాండ్ చేశారు. జగన్ అసలు రూపం ఇదేనని ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ స్పష్టమైందని ఆమె స్పష్టం చేశారు.